కళ్ళు బాబులం మేము, కళ్ళు బాబులం, కళ్ళు తాగితే మాకు మేమే మహారాజులం. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడు ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏదోనా భోజనాలు అయినా మనం కూడా వచ్చినాం, ఇంత తిన్నాం. ఆల్రెడీ 3 వీడియోలు అప్లోడ్ చేసిన కాబట్టి నాలుగో వీడియో ప్రశాంతంగా అప్లోడ్ చేస్తున్నాం. బట్ పోతే వీడియోలు కదా పోతాం. గన్ షూట్ స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి మనం వనస్థలిపురం నుండి వ్యాగనార్ 2009 మోడల్ డియో బ్లూ కలర్ది ఈ కార్ని అప్లోడ్ చేసినాం. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ కర్నూలు నుండి వచ్చి తీసేసుకున్నారు. ఫ్రెష్గా మనకి ఇమేజ్ ఎప్పుడే పెట్టారు, సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్. ఆంధ్ర నుంచి కూడా తీసుకుంటారు, ఆంధ్ర కూడా సేల్ అవుతూనే ఉంటాయి. అందరికి ఇప్పించేద్దాం, తగ్గేదలా వీడియో కదా పోతాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ కల్లూరు నుండి, కల్లూరు పాట పెట్టే వరకు, సారీ కల్లూరు నుండి కారు పెట్టే వరకు ఇక మనకు కళ్ళు బాబులం పాట చేంజ్ చేసి పాడినాం. మందు బాబుల పాటని మనం కళ్ళు బాబులం పాడినాం. పాట పాడబోతుంది పాడినామన్నా వింటూరా, ఏమన్నా ఇబ్బంది పెడతా సారీ. వీడియోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్, మళ్ళీ హైదరాబాద్, హైదరాబాద్ చెప్పి చెప్పి నోటికి హైదరాబాద్ వచ్చేస్తుంది. ఖమ్మం డిస్టిక్ కల్లూరు నుండి మనకు Alto LXI model 2008. నమస్తే నమస్తే దా నూరా. 2008 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి. 1 మంత్ బ్యాక్ చేయించిండు, బిల్ కూడా ఉంది అంటుండు. బ్యాక్ 60-70% టైర్స్ ఉన్నాయి. 76,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. బట్ పోతే ఇది గవర్నమెంట్ టీచర్ కార్ అన్న, సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు, గవర్నమెంట్ టీచర్ది, ఓకేనా. బట్ పోతే 2008 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. న్యూ లెదర్ సీటింగ్ అంటున్నారు, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది. కార్ టోటల్ జమ్ము జమ్ అంటున్నారు. దీని ప్రైస్ 1,20,000 అన్నారు, 1 lakh అన్నారు. మనమైతే 95,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్తాం. మన దాంట్లో ఏదైనా కొంచెం మనం రీజనబుల్ పెడతాం, అడ్డగోలో పెట్టాం సార్. మీరు టీచరే కావచ్చు, నేను కాంటే, బట్ ఏదైనా మన ఛానల్లో రీజనబుల్ పెడతాం చెప్పినాం. డన్. 95లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చెక్ చేసుకోండి. 76,000 కిలోమీటర్ రీడింగ్ తిరిగింది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 60-70% ఉన్నాయి. 76,000 కిలోమీటర్ రీడింగ్ తిరిగింది. 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసారు. సింగిల్ రూపీ కూడా పెట్టుబడి లేదంటున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. ఓనర్ నెంబర్స్ మీరు కారు కొనే వరకు ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటే అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సాయిబానా ఏంది ఒక గొట్టం బొంగు అనుకుంటారు, ఇది గన్ అన్న, మనకు కలిసి వచ్చిన గన్ను, ఓకేనా. ఏదేమన్నా మనకి గన్ను ఉంటే ఒక్కోసారి నాకు కొంచెం అది లేకుండా మళ్ళీ ఇది ఓకే. కానీ ఇది డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck. Right, right.